10వ తేదీ జూన్ నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి రాసుల రెండవ గ్రంథము 4వ అధ్యాయము 43వ వచనాన్ని చదువుకుందాము. అయితే అతని పనివాడు 100 మందికి వడ్డించుటకు ఇవి ఎంతటివి అని చెప్పగా, అతడు వారు తినగా మిగులును అని యెహోవా సెలవిచ్చియున్నాడు కనుక జనులు భోజనము చేయునట్లు వడ్డించుమని మరల ఆజ్ఞ ఇచ్చెను. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన రక్షకుడును మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ప్రతి విధమైనటువంటి ఆశీర్వాదములు, సమాధానము, నెమ్మది మీకును మీ కుటుంబములకును ఎల్లప్పుడూ తోడయుండునుగాక. ఆమెన్. దేవుని వాక్యాన్ని మనం గమనించినప్పుడు దైవజనుని ద్వారా దేవుడు తెలియచేస్తూ ఉన్నారు, యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియులారా, దేవుని మాటను మనం ఎంతవరకు విశ్వసిస్తున్నాము అనేది జాగ్రత్తగా పరీక్షించుకోవాలి. ఒకానొక సందర్భంలో దైవజనుడైనటువంటి ఎలీషా యొద్దకు బయల్షాలీషా నుండి ఒక వ్యక్తి వచ్చి ప్రథమ ఫలమును బహుమానముగా లేక ఆహారంగా తీసుకుని వచ్చి అప్పగించి ఉన్నాడు. 20 యవల రొట్టెలు, కొన్ని క్రొత్త గోధుమ వెన్నులు, మరికొన్ని పండ్లను ఆ దైవజనునికి అర్పించినట్లుగా కనిపిస్తూ ఉంది. ఆనాటి కాలంలో ఒక దైవజనుని దర్శించేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళుట అనేది వారి వాడుక కానే కాదు. ఆనాడు సౌలు అనే వ్యక్తి దైవజనుడైనటువంటి సమూయేలును దర్శించడానికి వెళుతున్నప్పుడు తన పనివానితో చెప్తున్నాడు, మనము దైవజనుని దర్శించడానికి వెళుతున్నాము, ఏం తీసుకుని వెళ్ళాలి, మనం ప్రయాణంలో ఉన్నాము, మన దగ్గర అంతగా ఏమీ లేదు కదా అని తన దాసునితో మాట్లాడుతూ ఉంటాడు. అంటే ఒక దైవజనుని దర్శిస్తున్నప్పుడు అంతకంటే ముఖ్యంగా దేవుని సన్నిధికి మనం వెళుతున్నప్పుడు వట్టి చేతులతో వెళ్ళము అనే విషయాన్ని వాక్యమే మనకు నేర్పిస్తుంది. అలాంటి మాదిరి కూడా మనకు చూపిస్తూ ఉంది. ఈ బయల్షాలిషా నుండి వచ్చినటువంటి వ్యక్తి పంటలోని మొదటి భాగము సంబంధించినటువంటి దాన్ని తీసుకుని వచ్చి ఆ దైవజనునికి సమర్పిస్తూ ఉన్నాడు. అనగా దేవుడు తన ప్రజలకు నేర్పించిన ఒక శ్రేష్టమైన ఆలోచన, అలవాటు అదేమిటనగా ప్రథమ భాగము దేవునికి చెందినది అనే సత్యము. ద్వితీయోపదేశకాండము 26వ అధ్యాయము 2 నుండి చదువుతున్నాను. నీ దేవుడని యెహోవా నీకిచ్చుచున్న నీ భూమిలో నుండి నీవు కూర్చుకొను భూఫలములన్నిటిలోనూ ప్రథమ ఫలములను తీసుకొని గంపలో ఉంచి నీ దేవుడని యెహోవా తన నామమునకు మందిరమును ఏర్పరచుకొను స్థలమునకు వెళ్ళి అక్కడ యాజకుని యొద్దకు తీసుకుని వెళ్ళి అర్పించవలసి ఉన్నది అని ప్రభు తెలియచేశారు. అనగా ప్రియులారా, ప్రథమ భాగము అన్నిటిలోనూ కూడా అది దేవునికి చెందినది, దేవునికి సమర్పించుకొనవలసిన వారమై ఉంటున్నాము. దైవజనులను చేతికి అప్పగించి దేవునికి అర్పణగా అర్పించవలసినటువంటి వారమై ఉంటున్నాము. ఈ క్రమాన్ని దేవుడు మనకు అనుగ్రహించిన ఈ మంచి ఆలోచనను ఎన్నడూ కూడా మరవకుండా జాగ్రత్తగా చూసుకొనవలసిన వారమై ఉంటున్నాము. శ్రేష్టమైనవి దేవునికే చెంది ఉన్నవి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఇక్కడ ఈ వ్యక్తి ఆ రీతిగానే చేస్తూ ఉన్నాడు. తనకు కలిగినటువంటి పంటలోని మొదటి భాగమునకు సంబంధించినవన్నీ కూడా తీసుకుని వచ్చి దైవ సేవకునికి అర్పిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, అతడు అర్పిస్తున్నటువంటి సమయము, పరిస్థితులను గమనిస్తే అది మిక్కిలి కరువు కాలము అనే సంగతిని మనము తెలుసుకుంటాము. అంటే పరిస్థితులు అనుకూలంగా ఉన్న సమయము కాదు, పరిస్థితులన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితులే. అలాంటి సమయంలోనూ కూడా ఇచ్చే విషయంలో ఇవ్వవలసినటువంటి ఆ అవసరతను వాక్యం మనకు బోధిస్తున్న సమయంలో మనం ఎంతవరకు వాక్యానికి విధేయత చూపిస్తున్నాము అనేది కూడా జాగ్రత్తగానే చూసుకోవాలి. అనుకూలంగా ఉన్నప్పుడు మనం దేవుని కొరకు అర్పించిన దానికంటే ప్రతికూల పరిస్థితుల్లో మనం దేవునికి అర్పిస్తాము చూడండి, అది నిజంగా మన విశ్వాసాన్ని ప్రతిఫలింపచేస్తుంది, దేవునికి మిక్కిలి ప్రీతికరంగా అది ఉంటుంది అని జ్ఞాపకం చేసుకోవాలి.
బైబిల్లో చదువుతూ ఉంటాం మనం. 4వ అధ్యాయం రాజుల 2వ గ్రంథము 38వ వచనము. ఎలీషా గిల్గాలునకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను. కనుక క్షామ పరిస్థితులు ఆ దేశంలో తాండవిస్తూ ఉన్నాయి. దేవుని సేవకులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాంటి సమయంలో దేవుడు ఎంత అద్భుతంగా బయల్షాలిషా నుండి ఒక వ్యక్తి ద్వారా వారికి సహాయం చేస్తున్నారో గమనిస్తే దేవుని కార్యాలు ఎంత గొప్పవో మనం తెలుసుకుంటాము. దేవుడు ఎవరిని కూడా మర్చిపోయేవారు కానే కాదు ప్రియులారా. మన పరిస్థితులు దేవునికి బాగా తెలుసు. ఏ సమయంలో ఏ రీతిగా ఏ మార్గంలో మనను ఆదుకోవాలో దేవుడు సమస్త జ్ఞానాన్ని కలిగినటువంటి వారై ఉంటున్నారు. కలవరపడకూడదు, తొందరపడకూడదు. దేవుని కృప కొరకు కనిపెట్టాలి. దేవుని కృపలో మనం జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. వాక్యములో గలతీ పత్రిక 6వ అధ్యాయం 6వ వచనంలో వ్రాయబడింది, వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను అని చెప్పి. కనుక దేవుని బిడలంగా మనము దేవుని పట్ల నడుచుకొనవలసిన విధానాన్ని, దైవ సేవకుల పట్ల నడుచుకొనవలసిన విధానాన్ని, తోటి విశ్వాసుల పట్ల నడుచుకొనవలసిన విధానాన్ని వాక్యం మనకు చాలా స్పష్టంగా బోధిస్తున్నప్పుడు తప్పిపోకుండా జాగ్రత్తగా చూసుకొనవలసిన వారమై ఉన్నాము. ఆనాడు కొరింథీ సంఘానికి రాస్తూ పౌలు గారు 2వ పత్రిక 8వ అధ్యాయములో మాసిదోనియా సంఘములను గురించి శ్రేష్టమైన సంగతులను తెలియచేశారు. వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను అని చదువుతూ ఉన్నాము. కనుక వారు కఠినమైన పరిస్థితులు గుండా వెళుతున్నప్పటికీ కూడా వారు ఇచ్చే విషయంలో, వారి దాతృత్వము విషయంలో ఎంతో వారు పొగడబడుతూ ఉన్నారు. చెప్పుకొనదగిన కార్యాలు వారి జీవితంలో క్రియారూపంలో వారి విశ్వాసాన్ని ప్రతిఫలింపచేస్తూ ఉన్నాయి కూడా. కాబట్టి స్నేహితులారా, పరిస్థితులు కాదు కానీ ప్రభువు మాట మన జీవితంలో నెరవేర్చుట అనేది అది మనకెంతైనా ఆశీర్వాదం అని జ్ఞాపకం చేసుకోవాలి. హెబ్రీ పత్రిక 6:10 ప్రభు చెప్పారు పౌలు గారి ద్వారా, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కానే కాదు. అవునండి, మనం ఎప్పుడైతే దాతృత్వాన్ని కలిగి జీవిస్తూ ఉంటామో, దేవునికి ఇచ్చే విషయంలో కానీ, దైవజనులను ప్రేమించే విషయంలో కానీ, తోటి విశ్వాసులను ప్రేమించే విషయంలో కానీ మనం చేస్తున్న కార్యములు ఏమైతే ఉన్నవో మన కార్యములను మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆయన తగిన ప్రతిఫలమే ఇస్తారు అనే విషయాన్ని ఖచ్చితంగా మనం జ్ఞాపకం చేసుకుందాము.
ఇక్కడ ప్రియులారా, ఎవరండి ఈ బహుమానాన్ని లేక ఈ కానుకను తీసుకుని వచ్చారు అని అంటే ఆ వ్యక్తి పేరు వ్రాయబడలేదు. కానీ అతడు ఎక్కడి నుండి వచ్చాడో వ్రాయబడింది. బయల్ షాలిషా నుండి, అనగా బాల్ షాలిషా నుండి అతడు వచ్చి ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే మనం చేస్తున్న కార్యాలు కనిపిస్తున్నాయి, కానీ మనం కనిపించకూడదు అనే ఒక చిన్న సత్యం తెలియచేయబడుతుంది. అతడు చేసిన కార్యం ఇక్కడ బాగా వ్రాయబడింది, అతని గురించి మాత్రం కానే కాదు. అంటే మనం చేస్తున్న ప్రతి కార్యము ద్వారా మహిమ అనేది దేవునికే చెందాలి కానీ మనకు కానే కాదు ప్రియులారా. కాబట్టి మనము కనబడే రీతిగా చేస్తున్న కార్యాల కంటే కూడా మనం చేస్తున్న కార్యాల ద్వారా వాక్యం వినబడాలి, వాక్యమై ఉన్నటువంటి మన ప్రభువుకు మహిమ కావాలి, మన ప్రభువు కనబడాలి. అలాంటి కార్యాలు దేవుడు ఇష్టపడుతూ ఉంటారు, అలాంటి కార్యాలే దేవుడు కోరుకుంటూ ఉన్నారు. ఎప్పుడైతే ఆ వ్యక్తి 20 యవల రొట్టెలు, క్రొత్త గోధుమ వెన్నులు, కొన్ని పండ్లు తీసుకుని వచ్చి దైవజనుడికి సమర్పించి ఉన్నాడో, అప్పుడు దైవజనుడు తన శిష్యులను పిలిచి, పనివాడిని పిలిచి అంటారు, ఇవి వడ్డించండి అని చెప్పి, అందరికీ ఈ భోజనం చేయుటకు వడ్డించండి అని. అప్పుడు పనివాడు అంటాడు, అయ్యా దైవజనుడా, 100 మంది ఉన్నారు ఇక్కడ, తీసుకొచ్చినవి చాలా తక్కువ, ఇవన్నీ ఎవరికి సరిపోతాయి అని మాట్లాడాడు. గమనించాలి, ఇక్కడ ఆ వ్యక్తి తెచ్చిన వాటిని వాటి యొక్క పరిమాణాన్ని గమనించి మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు దైవజనుడు చెప్పినది ఏమిటంటే, ఎన్ని తెచ్చాడో అని అడగట్లేదు, వాటి లెక్కెంత అని కూడా అడగట్లేదు, కానీ ఒక అద్భుతమైన మాట చెప్పాడు. అదేమిటనగా, తినగా మిగులును అని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. అంటే ఆల్రెడీ ప్రభు చెప్పారు, మీరందరూ తినగా ఇంకా ఆహారం మిగిలిపోతుంది అని చెప్పి. కనుక దైవజనుడు అదే మాట అక్కడ జ్ఞాపకం చేశాడు. పనివాడు చెప్పిన మాట కాదు, పట్టుకుని వచ్చినటువంటి ఆ బహుమానం వైపు కూడా కానే కాదు, కానుకల వైపు కానే కాదు, దేవుని మాటను అక్కడ ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రభు ఇలా చెప్పారు, ఇంకా మిగులుతుంది అని. స్నేహితుడా, ప్రియ సహోదరి, నీవు నేను కూడా ఆలోచన చేయాలి. అన్ని అవసరాల కొరకు, అన్ని కార్యాల కొరకు దేవుని విశ్వసించాలి అనేటువంటి ఒక ప్రోత్సాహము ఈ మాటలో కనిపిస్తూ ఉంది. కొన్నిసార్లు మనం తెచ్చిన బహుమానము వైపు చూస్తాము. ఎప్పుడు మర్చిపోవద్దండి, మన చేతిలో ఉన్నదాన్ని చూస్తాము. మన దగ్గరున్న మొత్తం గొప్పది కాదు, కానీ మనము విశ్వసిస్తున్న దేవుడు గొప్పవాడు అనే సంగతి మర్చిపోవద్దు.
మనము కలిగి ఉన్నవి కొద్దిగా ఉండొచ్చు, కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు చాలా ఉన్నతమైనటువంటి వాడు. ఆయన విస్తరింప చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు. మనం విశ్వాసము దేవుని పైన ఉంచాలి, కానీ కలిగిన వాటిపైన మాత్రం కానే కాదు ప్రియులారా. ఇక్కడ బయల్షాలిషా అనబడేటువంటి మాట కనిపిస్తుంది కదండి. బాల్ అనేటువంటి మాటకు ఓనర్ లేక హస్బెండ్ అనేటువంటి అర్థం ఇవ్వబడింది, యజమాని లేక భర్త అని చెప్పి. షాలిషా అనబడేటువంటి మాటకు మల్టిప్లికేషన్ అనేటువంటి మాట లేక గుణకారము అనేటువంటి మాట అర్థం చెప్పబడుతూ ఉంది. ఈ రెండిటికి కూడా మనం ఒకసారి భావన చూస్తే మన దేవుడు ఎలాంటి వారై ఉంటారు అని అంటే గుణించే దేవుడై ఉంటున్నారు. అనగా వాటిని రెట్టింపు చేసే దేవుడు, విస్తరింప చేసే దేవునిగా కనిపిస్తూ ఉన్నారు. ఆ వ్యక్తి తీసుకొచ్చినటువంటి ఆ కానుక ఏదైతే ఉందో అది చూడ్డానికి తక్కువగా ఉండొచ్చు, కానీ ఆ కానుకను బట్టి దేవుడు మాట్లాడుతున్నారు, తినగా ఇంకా మిగులుతుంది అని. స్నేహితుడా, ప్రియ సహోదరి, నీ నా చేతిలో ఉన్నది ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగానే ఉంటుంది. కానీ అది దేవుని వలన అనుగ్రహించబడితే, అది దేవుని చేతుల్లోని గనక వెళితే అది ఎంతో విస్తారంగా మార్చబడుతుంది. 5 రొట్టెలు 2 చిన్న చేపలే, కానీ అది యేసయ్య చేతిలోనికి వెళ్ళిన తర్వాత 5,000 మంది పురుషులు తిన్నారు. స్త్రీల లెక్క లేదు, ముసలివారి లెక్క లేదు, అక్కడ చిన్న పిల్లల లెక్క అక్కడ చేయబడలేదు. కేవలం మగవారి లెక్క మాత్రమే, పురుషుల లెక్క మాత్రమే 5,000 తిన్నారు. వారు సంతృప్తిగా భోజనం చేయగా ఇంకా 12 గంపలు మిగిలాయి. స్నేహితుడా, ప్రియ సహోదరి, మన దేవుడు ఏమై ఉన్నారు అని అంటే విస్తరింపచేసే దేవుడు ఆయన, సమృద్ధిగా మార్చే దేవుడు ఆయన. నీవు కలిగి ఉన్న వాటిని బట్టి కాదు, నీవు విశ్వసిస్తున్న దేవునిలోనే సమస్తము ఉన్నది అని దయచేసి జ్ఞాపకం చేసుకుందామండి. మన సొంత వనరులపై కాకుండా దేవుని శక్తిపైన ఆధారపడడం నేర్చుకోవాలి. నీవు కలిగి ఉన్నది కొద్దిగానే ఉండొచ్చు, నీ దగ్గరున్న ఆర్థిక స్థితి చిన్నదై ఉండొచ్చు, నీ విశ్వాసము కూడా చిన్నదై ఉండొచ్చండి, నీ ప్రయత్నం కూడా చిన్నదై ఉండొచ్చు, నీ శక్తి సామర్థ్యాలు చిన్నవై ఉండొచ్చు. కానీ ప్రభు చెప్తున్నారు, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారా నేను అన్ని చేస్తాను అని చెప్పి. దేవునికి అసాధ్యమైంది ఏముందండి? మనం ఆరాధిస్తున్న దేవుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఎంత శక్తిమంతుడో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దైవజనునితో దేవుడు మాట్లాడితే దైవజనుడు ఎంత గొప్పగా నమ్మకం కలిగి ఉండి ఆ మాట చెప్తున్నాడండి. యెహోవా సెలవిచ్చారు, తినగా ఇంకా మిగులుతాయి అని చెప్పి.
దేవుని బిడ్డ, నీ నా జీవితంలో కూడా ఒకవేళ తక్కువగా ఉన్నాయని భావిస్తున్నావా? కొంచెమే అని ఆలోచిస్తున్నావా? ఏం సరిపోతాయి అని అనుకుంటున్నావా? నా బలము సరిపోదు అని అనుకుంటున్నావా? నా ప్రార్థన సరిపోదు అని అనుకుంటున్నావా? నేను చాలా చిన్న వ్యక్తిని అని ఆలోచన చేస్తున్నావా? మా చేతిలో ఉన్నవి చాలా తక్కువ అనేటువంటి భావనతో ఉన్నావా? ఇదిగో ఈ ఉదయకాలం వాక్యము ద్వారా ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నారు. నీవు కలిగిన వాటిని కాదు కానీ దేవుని వైపు చూడు. నీవు కలిగిన వాటిని లెక్కించడం కాదు కానీ దేవుని మాటను గట్టిగా పట్టుకో. ప్రభు వాగ్దానం చేస్తున్నారు. విస్తరించ చేసే దేవుడు ఆయన, అభివృద్ధి చేసే దేవుడు ఆయన, విస్తారముగా మార్చగలిగినటువంటి శక్తి నా దేవునికి ఉందండి. ప్రభు చెప్తున్నారు ఇంకా మిగులుతాయి. ప్రభు చెప్తున్నారు సమృద్ధిగా మారుతాయి. ప్రభు చెప్తున్నారు దేవుని అద్భుతను చూస్తావు. ప్రభు మాట్లాడుతున్నారు నమ్మితే దేవుని మహిమను చూస్తావు అని చెప్పి దైవజనుడు అక్కడ నమ్మారు ప్రియులారా. ఎప్పుడైతే తన పనివానితో చెప్పారో ఆ పనివాడు వడ్డించగా యెహోవా సెలవిచ్చినట్లు అది వారు తినిన తర్వాత మిగిలిపోయెను. దేవునికి స్తోత్రం అండి. ఆ పనివాడు వడ్డించాడు అనగా నమ్మాడు ఆ మాట. అలా వడ్డిస్తూ ఉండగా వడ్డిస్తూ ఉండగా విస్తరిస్తూనే ఉంది. ఇంకా 100 మందికి వడ్డిస్తూ ఉండగా కరువులో సమృద్ధి, కరువులో అద్భుతం, కరువులో దేవుని కృప, కరువులో దేవుని సహాయం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేస్తున్నారా? ప్రభుపై ఆధారపడిన వారు, దేవుని యందు విశ్వాసముంచిన వారు ఎన్నడూ సిగ్గుపడరండి, కలవరపడరండి. ఎందుకంటే వారికి ఆధారము కలిగినవి కాదు కానీ వారి దేవుడే వారికి ఆధారమై ఉంటున్నారు. మరి నీవు నేను దేన్ని ఆధారంగా చేసుకుంటున్నాము? దైవజనుడు భక్తుడు జార్జ్ ముల్లర్ అనేటువంటి పేరు మనం వినే ఉంటాం కదండి. ఆయన ఎంతోమంది అనాథ బిడ్డలను పోషించడానికి వారికి అనాథ శరణాలయాలు ఏర్పాటు చేశాడు. అయితే ఆయన ఆస్తిపరుడైనందువలన, ధనవంతుడైనందువలన ఆ కార్యాలు చేయలేదండి. ఆయనకున్న విశ్వాసం ఒకటే, నా దేవుడు పోషించగల సమర్థుడు అని. ప్రతి సమయంలోనూ కూడా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రతి చిన్న విషయంలోనూ కూడా దేవుని పట్ల విశ్వాసము, విశ్వాసము, విశ్వాసము. అందుకని ఆ క్షణంలోనే ప్రియులారా అద్భుతాలు చూస్తూ వచ్చాడండి. జార్జ్ ముల్లర్ దేవుడు గొప్ప దేవుడు అని ఆ దేశంలోనే ప్రపంచానికి కూడా చాటి చెప్పారండి. స్నేహితుడా, ప్రియ సహోదరి, కలవరపడకు. నీ చేతిలో ఉన్న వాటిని చూసుకొని, నీవు కలిగి ఉన్న వాటిని చూసుకుని దయచేసి కృంగిపోకు. తక్కువ అని చెప్పొద్దు. నీవు ఆరాధిస్తున్న దేవుడు గొప్ప దేవుడు.
ఇవి కొరతగా ఉన్నాయి అని చెప్పొద్దు. దేవుని వాగ్దానములు చాలా బలమైనవి, గొప్పవి. విశ్వసించగలిగితే చాలండి దేవుని మాట, అద్భుతాలు చూస్తాం ప్రియులారా. కనుక ఈ ఉదయకాలం మనం నేర్చుకుంటున్నటువంటి రెండు సంగతులు, ఒకటి, పరిస్థితులతో సంబంధం లేకుండా దేవుని వాక్యానికి లోబడి మనం జీవించాలి. ఆ బయల్షాలిషా నుండి వచ్చిన వ్యక్తి అర్పణ అర్పించినట్లుగా, అదే సమయంలో కలిగిన వాటిని చూడకుండా దేవుని వైపు చూడాలి, అద్భుతాలు చూస్తాము. ఉన్నవి కొద్దిగా ఉండొచ్చు, కానీ మన దేవుడు గొప్ప దేవుడు, సర్వశక్తి సంపన్నుడు, ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేనిలేదు. కనుక పరిపూర్ణమైన విశ్వాసం దేవుని పట్ల కలిగి ఉందాం, వాక్యాన్ని కలిగి జీవించుదాం. వాక్యం శాశ్వతమైనది, అన్నీ మారిపోవచ్చు కానీ వాక్యం మారదండి. దేవుని మాట మారదు, నెరవేరుతుంది, ఖచ్చితంగా నెరవేరుతుంది. కనుక వాక్య వాగ్దానముల పైన మన జీవితాన్ని కట్టుకుందాం, మన జీవితాన్ని కొనసాగించుదాం, అద్భుతమైన కార్యాలు చవిచూద్దాం, దేవునికి మహిమకరంగా ఉందాం. ప్రభు అలాంటి కృప వింటున్న మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ వేకువజామున మీ పాద సన్నిధికి వచ్చిన మమ్మలను దర్శిస్తున్నారు, జ్ఞాపకం చేసుకుంటున్నారు, మా ఆయుష్కాలాన్ని పొడిగించారు ప్రభువా. మా పరిస్థితులన్నీ మీ స్వాధీనమందుంచుకొని ఉన్నారు తండ్రి. మాతో మీరు చక్కగా మాట్లాడుతున్నారు ప్రభువా. ఆనాడు బయల్షాలిషా నుండి వచ్చిన వ్యక్తి ఎంత గొప్ప సమర్పణను మాకు కనపరుస్తున్నాడు మా ప్రభువా. అలాగే ఎలీషా ప్రవక్త ఎంత గొప్ప విశ్వాసాన్ని ప్రభువా వెల్లడి చేస్తూ ఉన్నాడు. దేవా, మీ వాక్యము ద్వారా మీరు మాకు నేర్పిస్తున్నప్పుడు చక్కగా నేర్చుకోవడానికి సహాయం చేయండి దేవా. మీ వాక్యాన్ని బట్టి మేము నడుచుకోవడం మాకు నేర్పించండి. మీ వాక్యాన్ని ఆధారంగా చేసుకోవడం మాకు నేర్పించండి ప్రభువా. అన్ని పరిస్థితుల్లోనూ కూడా సమర్పణ జీవితం మాకు ఇవ్వండి. అన్ని పరిస్థితుల్లోనూ కూడా బలమైన విశ్వాసమును మాకు దయచేయండి ప్రభువా. ఇదిగో మీ బిడ్డలు కొరతలతో ఉన్నారేమో నాయన, కొద్దిగా కలిగి ఉన్నారేమో తండ్రి, వాటిని చూసుకుంటూ అయ్యో ఇవి ఎక్కడ సరిపోతాయి అని అనుకుంటున్నారేమో. ఈ ఉదయకాలం మీరు వారితో మాట్లాడుతున్నారు, ఇంకా మిగులుతాయి, ఇదిగో దేవుడే మాట్లాడుతున్నారు అని చెప్తున్నారు ప్రభువా. నమ్మగలిగే భాగ్యం దయచేయండి, అద్భుతాలు చూడగలిగే భాగ్యం దయచేయండి. ఆరోగ్యం కొద్దిగానే ఉందని కలవరపడుతున్నారేమో, సంపూర్ణమైన స్వస్థత వారికి దయచేయండి నాయన. ఇంటిలో పరిస్థితులు అడుగంటుకుపోతున్నాయని బాధపడుతున్నారేమో, పరిస్థితులన్నీ కూడా సమృద్ధిగా మార్చగల దేవా మీకు స్తోత్రాలు. వారిని మీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. వారి విశ్వాసాన్ని బలపరచండి. వాక్యం పైన ఆధారపడగలిగే భాగ్యం, వాక్యానుసారంగా నడుచుకునే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. దైవజనులను వారి కుటుంబాలను దీవించండి, పరిచర్యను విస్తరింపచేయండి, బలపరిచి మీరు వాడుకోండి నాయన. ప్రతి ఆటంకాలు తొలగించండి, మేలు కలుగు చేయండి. మీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసుక్రీస్తు ప్రభు నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మీకు తోడైండి ఆశీర్వదించునుగాక. ఆమెన్.